దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందరు గట్టిగా దేవుని చెల్లిందాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరు సర్దుకుని ముందుకు జరిగి, ఇంకా స్థలము వెనకన్నా వారికి వస్తూ ఉన్నారు కనుక వారికి స్థలం ఇచ్చేలాగా ముందుకు జరిగి కూర్చోవలసిందిగా ప్రభుడు మనం చేస్తూ ఉన్నాను. అమ్మా వింటున్నారు తల్లి, నా మాట వినిపిస్తుందా? కొంచెం అటువైపు ఖాళీ ఉంది, దయచేసి అలా వచ్చేసేయండి. ఇంకెనుకున్న వారికి స్థలం ఇద్దాం. కొంచెం ముందుకు జరిగి సర్దుకుని కూర్చోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది. మరి చక్కటి వాక్యాలను, కంఠత వాక్యాలను చిన్న బిడ్డలు చెప్పారు. అలాగే చిన్ని చిన్ని చక్కటి నాటికలను కూడా మన మధ్యన వేశారు. మరి నిజమైనటువంటి ఈ యొక్క నేటి సంఘాలలో జరుగుతున్నటువంటి పరిస్థితిని కళ్ళకు కట్టే విధంగా వారు ప్రదర్శించారు. చిన్న బిడ్డలు దేవుడు దీవించును గాక. అలాగే చక్కటి నృత్య ప్రదర్శన కూడా దేవుడి సన్నిధిలో వేశారు. బిడ్డలు వారు దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించాలని ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మరి వారికి కూడా అందరికీ చిన్న బిడ్డలందరికీ గిఫ్ట్లు దైవజనులు సిద్ధపరిచించారు కనుక వాళ్ళందరికీ కూడా చక్కటి గిఫ్ట్లు ఇవ్వబడతాయి.
ఈ యొక్క వాక్యానంతరం సిద్ధపడాల్సిందిగా చిన్న బిడ్డలకి తెలియజేస్తూ ఉన్నా. తర్వాత ఈ యొక్క సమయంలో చక్కటి వాక్యాన్ని మనం విందాం, దేవుని యొక్క మాటలు విందాం. 2024వ సంవత్సరం అంతా దేవుడు కాపాడి మరి నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశపెడుతూ ఉన్నాడు కనుక, అయ్యా నూతన సంవత్సరంలో నీ కృప మా మీద విస్తరింప చేయండి, మా కుటుంబాల మీద విస్తరింప చేయండి, మా బిడ్డల మీద విస్తరింప చేయండి, మేము చేస్తున్న సమస్తము మీద అయ్యా నీ కృప మాకు తోడుగా అనుగ్రహించయ్యా అంటూ అందరం కూడా ప్రార్థన చేద్దాం. అందరి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరి తలలు వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. మన మధ్య ఉన్నటువంటి స్తెఫన్ గారు వచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా అందరు కూడా ప్రార్థనలో ఏకీభవిందాం. దేవా, ఈ యొక్క 2025వ సంవత్సరం ప్రభా, అయ్యా నూతన సంవత్సరంలోకి నన్ను ప్రవేశపెడుతూ ఉన్నందుకు నీకు వందనాలు. అయ్యా నీ యొక్క దాసుల చేత అయ్యా ఈ యొక్క ఏర్పాటును ఏర్పాటు చేసి అయ్యా నీ యొక్క దీవెనకరమైనటువంటి మాకు మా కుటుంబాలకు దీవెనకరమైనటువంటి కృప అనుగ్రహిస్తున్నందుకు వందనాలు అయ్యా అంటూ అందరూ కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. అయ్యా ఈ యొక్క సమయంలో నాతో మాట్లాడు, మాతో మాట్లాడు, మా కుటుంబ బిడ్డలతో మాట్లాడు, అయ్యా మా చిన్న బిడ్డలతో మాట్లాడు అంటూ అందరూ కూడా ప్రార్థనలో ఉందాం, ప్రార్థనలో ఉందాం.
స్తోత్రం, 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 స్తోత్రములు తండ్రి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రములు, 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 స్తోత్రములు దేవా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము దూతలతో కొనియాడబడుచున్న మా యేసయ్యా, నీకే స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. గడిచిన ప్రభ 2024 సంవత్సరం అంతా ప్రభా నాయన కాచి కాపాడి ప్రభా నాయన 2025 సంవత్సరం అడుగు పెట్టుటకు ప్రభా కొద్ది నిమిషాలు మాత్రమే మా మధ్యలో సమయం ఉన్నది ప్రభా నాయన. నీకు స్తోత్రములు తండ్రి నాయన. 2024 సంవత్సరం అంతా ప్రభా మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి ప్రభా, దైవజనుల ప్రార్థన ద్వారా తండ్రి నాయన మమ్మల్ని భద్రపరిచి ప్రభా నీకు స్తోత్రం నడిపించినందుకు స్తోత్రములు తండ్రి నాయన. ఇంకను ప్రభా నాయన నీలో ఎదుగుటకు, నీలో సాగుటకు, నీలో ఇంకా వెనకబడి ఉన్నామేమో ప్రభా 2024లో ప్రభా, దానిని విడిచిపెట్టి ప్రభా నాయన ఇంకను నేను నీలో ఇంకా సాగుటకు ప్రభా నాయన ఇంకా మాలో ఏదైనా తండ్రి చేదైనా వేరు మొలిచి కలవరపెడుచున్నదేమో దానిని తీసివేసి ప్రభా 2025 సంవత్సరంలో అడుగు పెట్టుటకు తగిన యోగ్యత మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. నశించిన దానిని వెతికి రక్షించడానికి భూలోకానికి వచ్చిన గొప్ప దేవుడవు నీవు దేవా తండ్రి నాయన. నశించుచున్న ప్రతి ఆత్మను వెతికి రక్షించే గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు వందనాలు ప్రభా తండ్రి నాయన. పరలోకాన్ని వదిలి మానవుల స్తుతుల కోసం భూలోకానికి వచ్చిన గొప్ప దేవుడవు తండ్రి నాయన, నీకే స్తోత్రములు వందనాలు దేవా. ఏ దినము ఏమి సంభవించినో తెలియని రోజుల్లో మేము ఉండగా ప్రభా నాయన మీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఎంతవరకు తండ్రి నాయన మొదట ప్రార్థన యందు ప్రభా, పాటల యందు ప్రభా నాయన, అలాగే చిన్నపిల్లలు వేసిన తండ్రి నాయన నృత్యముల యందు ప్రభా, నాటికల యందు ప్రభా నాయన, మీరు సమస్తము యందు తండ్రి మా మధ్యలో ఉన్నందుకు స్తోత్రములు తండ్రి నాయన.
ఇప్పుడు దైవజనులు నిలబడే సమయం ఆసన్నమైన దేవనాయన, ఈ 2024 సంవత్సరంలో చివరి వాక్యాన్ని మేము వినుటకు ప్రభానాయన సిద్ధముగా ఉండగా ప్రభానాయన నీ ఆశీర్వాద వచనాలు మాకు దయచేయండి తండ్రి నాయన. నీకు స్తోత్రములు వందనాలు ప్రభానాయన. దైవజనుల నోట నుండి వచ్చిన ప్రతి మాట తండ్రి మా హృదయంలో భద్రపరుచుకునే కృపను గ్రహించండి తండ్రి నాయన. నీకు స్తోత్రములు తండ్రి. దైవజనుల నోటి ద్వారా తండ్రి ఆశీర్వాద వచనాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. 2025లో అడుగు పెట్టుచుండగా ఇంకను తండ్రి నాయన మాలో ఉన్న ప్రతి తండ్రి నాయన దురలవాట్లను ప్రభా, ప్రతి ఉన్న చెడ్డ అలవాట్లను తండ్రి ఇంకను మీలో ఏదైతే తండ్రి వెనకబడి ఉన్నామో దాన్ని తండ్రి నాయన మేము పరిశుద్ధపరచుకుని తండ్రి ఆ 25లో అడుగు పెట్టుకు తగిన యోగ్యత దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. యెరూషలేము నుండి యెరికోకు దిగిపోయినట్లుగా కాకుండా ప్రభా నాయన మేము ఏ స్థితిలో ఉన్నామో గుర్తెరిగి ప్రభా మరలా తండ్రి 25లో అడుగు పెట్టుచుండగా ఇంకను నీలో పరిపూర్ణతగా ఉండే కృపను గ్రహించండి ప్రభా నాయనకి స్తోత్రము తండ్రి నాయన. ఇప్పుడు దైవజనులు మాట్లాడుతుండగా మానవ స్వరాన్ని మరుగుపరచండి, దైవ స్వరంతో మాట్లాడండి తండ్రి నాయన. తండ్రి నాయన నీకు స్తోత్రము తండ్రి నాయన. వినగలిగే చెవులు, గ్రహించగలిగే హృదయం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ యొక్క ఆరాధన అంతట్లో ఆదించేంతవరకు మీ ఆత్మవశంలో నడిపించమని నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది, మంచి సమయంలో ఉన్నాం. దేవుని యొక్క కృపను బట్టి 2024వ సంవత్సరము మరి చివరి అంకములో మనం ఉండగా అందరము ప్రార్థన పూర్వకంగా, ప్రభువా, ఈ యొక్క 2024వ సంవత్సరం అంతా కాపాడావు అయ్యా, నీ కృపతోడుగా ఉంచావు నాయన. 2025వ సంవత్సరం నూతన సంవత్సరం మాకు ఇస్తూ ఉన్నా గనక అయ్యా నీ వాగ్దానములతో కూడినటువంటి నీ మాటలను నాకు దయచే ప్రభు అంటూ ప్రార్థన పూర్వకంగా అందము కూర్చుందాం. దేవజనులు వచ్చి మరి దేవుని వాక్యాన్ని వింటూ చూడగా దేవుడే మనతో ఆ యొక్క ఆత్మ చేత మాట్లాడటకు దేవుడు కృప చూపులాగన, మనకు కావాల్సిన ప్రతి విత్తనము మన యొక్క హృదయంలో దేవుడు నాటుటకు కృప చూపులాగన అందరూ ప్రార్థన పూర్వకంగా ఉంది. అందరూ చప్పట్లు కొట్టి దైవజనులను ఆహ్వానిద్దాం. దేవుని యొక్క వర్తమానం మనతో పంచుకుంటారు.
ప్రభునందు కూడి వచ్చిన బిడ్డలందరికీ ప్రభు నామములో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. మంచిది. మరి ముఖ్యంగా నూతన సంవత్సరాన్ని ఎదుర్కోవడానికి కొన్ని సమస్యలు, ఎందుకంటే ప్రభు సన్నిధిలో 10 గంటలకల్లా ముగించుకోవాలి అసలు లెక్క. ఇది కొత్త సంవత్సరం. 12 గంటల కరెక్ట్గా టైం మారుతుంది. 12 గంటలకి మారినప్పుడు కొత్త సంవత్సరం ప్రారంభ దేవస్థానంలో మనం చూడబోతున్నాం కనుక ఈ సమయం అంతా కొంత పిల్లలకు కూడా సమయం ఇవ్వడానికి అవకాశం. మొన్న నుంచి ఊరికి వెళ్తున్నారు, కొత్తలు కూడా సమయం లేదు. మాలపళ్ళు కూడా బిడ్డలు కూడా బాగా చేశారు అక్కడ.
అందుకని ప్రభు సన్నిధిలో ఇక్కడ మంచిది అధ్యక్షత నడిపిస్తున్నటువంటి దొరబాబు లేక అబ్రహాం స్వామి మంచిది, చాలా చక్కగా నడిపిస్తున్నారు. నాకు సంతోషం అవుతుంది. గత కాలాల కంటే మరి ప్రభు సన్నిధిలో మంచిగా ప్రభు సన్నిధిలో అలా నడిపించడం, దేవుని ఆత్మ కార్యాలు క్రమముగా మరి అది చేస్తున్నప్పుడు దేవుని స్తుతిస్తూ ఉంటాను. మరి దేవుని వెనకాల ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు అలా నడిపించిన బిడ్డల కొరకు, అలాగే చిన్న బిడ్డలు కూడా చాలా చక్కగా చేశారు. మరి సుహాసిని మరి అమెరికా వెళ్ళి దిగాడు అంటే వాడు ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన మరి ఆ దేశాన్ని మాట్లాడిన వాక్యం అది మాట్లాడుతున్నాడు. అది చాలా సంతోషం దైవ సన్నిధిలో. అలాగే మరి తరంగిణి తన కుమార్తె కూడా మంచిగా విషయాలు కూడా 10 విషయాలు వివరంగా ఆ దేవుని సన్నిధిలో చెప్పడం చాలా సంతోషమైంది. ఆమె కూడా నేను అమలాపురం అన్న అమలాపురం పాస్టర్ మీటింగ్కి వెళ్ళినా అక్కడ నన్ను 3,000, 2,000, 3,000 మందికే కనుక నేను దేవుని సన్నిధిలో మరి దేవుని కొరకు వాటి అభిషేకించి అక్కడ మళ్ళీ అక్కడ సన్మానం చేశారు. వేలు ప్రజలు అనమాట. కనుక 2000 కూడా కనుక అంత ఆయన మన్నా పరంజ్యోతి గారు కట్టినటువంటి విషయం అది. మరలా ఒకప్పుడు వెళ్ళాను ఇప్పుడు అప్పుడు అక్కడ అన్నారు తరంగం గురించి చెప్పాను తగలక్క. అక్కడ బైబిల్ ట్రైనింగ్ కదా అమ్మాయి దైవస్థానంలో మంచి భక్తి కలిగినటువంటి, అందుకని అనుకుంటాను భక్తి గల విశ్వాసం కలిగినటువంటి రీతిగా చెప్పినట్లు నడిచి వాక్య ప్రకారంగా పిల్లల్ని కూడా ఆ రీతిగా నడిపించి దిద్దుతూ తన కుటుంబాన్ని లేక తన భర్తని లేక తన కుటుంబాన్ని కూడా నేను దేవుని సంఘంలో కూడా యోగ్యురాలుగా నడిపించబడుతుంది. ఎందుకు చెప్తే నేను అందరి సంగతిని పరిశీలనగా చేస్తుంటాను. అందుకని అక్కడ కూడా ఎనడం అక్కడ చెప్పారు. అంతవరకు బైబిల్ కాలేజీలో ఏం తప్పిదైన విషయాన్ని తెలియదు. అయ్యా ఇక్కడ మన్నా అండర్స్టాండ్ పిల్ల విషయాన్ని చాలా బైబిల్ కాలేజ్ నేర్చుకుంది. ఈ మాట్లాడవుతుంది కనుక ప్రభు సంఘులు ఇక్కడ ఆ పిల్లలు కూడా సండే స్కూల్ విషయం వాక్యాలు కూడా నేర్పించడం కూడా ఉన్నది అని చెప్పేసి ఆమె చాలా చాలా సంతోషమైంది. వాళ్ళు ఇక్కడ మరి దేవుని సన్నిధిలో నాగరాజ్ సమూయేలు తన భార్య కూడా మంచిగా ఇక్కడ పిల్లలందరూ కూడా చక్కగా దేవుని సన్నిధిలో మంచిగా నేర్పించారు. నేను అభినందిస్తున్నాను వాళ్ళని. వాళ్ళిద్దరు కూడా చాలా దైవ సన్నిధిలో ఎంతగానో శిక్షణ కొత్తూరులో మాత్రం అంత ముందుండేవారు వీళ్ళు ఏమయ్యారో మరి ఏంటో సంగతి తెలియదు నాకు. సరే, ఆ విషయాన్ని కూడా దేవునికి అప్పగిస్తాను. వెనకబడి ఎందుకంటే దేవునిలో సాగినప్పుడు ముందుకు సాగిస్తాడు. విధేయత వినయం కావాలి. దేనికైనా వినయ విధేయతలు.